ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ అధ్యాపక ఆచార్యులకు హృదయపూర్వక విన్నపములు. నేను మీ నూకల సూర్యప్రకాష్. ఉపాధ్యాయునిగా ప్రైవేటు పాఠశాలల్లో నాలుగు సంవత్సరాలు, ప్రభుత్వ పాఠశాలల్లో ఇరవై మూడున్నర సంవత్సరాలు సర్వీస్ చేసి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో అప్పటికి పన్నెండున్నర సంవత్సరాల ప్రభుత్వ సర్వీసు ఉండగా ఉపాధ్యాయ ఉద్యోగానికి రాజీనామా చేసి ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాను. ప్రజాస్వామ్యంలో ఒక నాయకుడు సరిగా లేకపోతే ఓడించి ఇంట్లో కూర్చోబెట్టచ్చు. ఒక పార్టీ బాగోలేకపోతే ఓడించి అధికారం నుండి తప్పించవచ్చు ఎన్నికల్లో ఓటు వేయడం ద్వారా. కానీ అదే ఓటరు సరిగా లేకపోతే పక్కన పెట్టగలమా? మన రాజ్యాంగం ప్రకారం సాధ్యమా అంటే అది అసాధ్యమే అని చెప్పాలి. మన దేశంలో కులం, డబ్బుతో ఎన్నికలు, రాజకీయాలు, ప్రజాస్వామ్యం అపహాస్యం అవుతున్నాయి. రాజకీయాలు కుళ్ళు, రొచ్చు, రొంపు మనకెందుకులే అని అనుకున్నా మనం పుట్టింది మొదలు మరణించే వరకు రాజకీయ నిర్ణయాలు ఆధారంగా చేసిన చట్టాలకు లోబడి మనం జీవిస్తున్నాం. అటువంటప్పుడు మన ప్రజాస్వామ్య దేశంలో ఆ రాజకీయ కుళ్ళును ప్రక్షాళన చేయడానికి ఎవరో రారు కదా. మన ఇంటిని మనం శుభ్రం చేసుకున్నట్లే మన దేశంలోని కుళ్ళును కూడా మనమే శుభ్రం చేసుకోవాలి. చెడ్డవాళ్ల చెడు కంటే మంచివాళ్ల మౌనం చాలా ప్రమాదకరం అన్న జయప్రకాష్ నారాయణ గారి మాటలను స్ఫూర్తిగా తీసుకుని ఓటర్లలో చైతన్యం, ఎన్నికల వ్యవస్థలో మార్పుల కోసం సమాజంలో పనిచేయడానికి పన్నెండున్నర సంవత్సరాల ప్రభుత్వ సర్వీసును వదిలి ఉపాధ్యాయునిగా ఉద్యోగానికి రాజీనామా చేసి రెండు వేల పంతొమ్మిదిలో VotersForum for BetterDemocracy అనే స్వచ్ఛంద సంస్థను ప్రారంభించి రెండు వేల పంతొమ్మిదిలోనే ఉపాధ్యాయ MLC ఎన్నికల్లో పోటీ చేశాను. అదేవిధంగా VotersForum లక్ష్యం అయిన వంద శాతం నమోదు, వంద శాతం ఓటింగ్, ధన ప్రభావం లేని ఎన్నికలు వంటి సిద్ధాంతాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లడానికి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఉత్తరాంధ్ర పట్టభద్రుల MLC ఎన్నికల్లోనూ, రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను. నేను గత ఎన్నికల్లో పార్టీలకు, యూనియన్లకు అతీతంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక పార్టీ టికెట్టు కావాలన్నా, ఒక యూనియన్ మద్దతు కావాలన్నా అంతా డబ్బే. ముందు డబ్బు పెట్టి వాటి మద్దతు కొనుక్కోవాలి. ఈ విధంగా మొదలయ్యే ఎన్నికల ఖర్చు కార్యకర్తలకు, నాయకులకు సంతృప్తి పరచడం వరకు వెళ్ళి చివరకు ఓటర్లకు గిఫ్ట్లు పంచడం వరకు వెళ్ళి ఎన్నికల ఖర్చు కోట్లలోకి వెళుతున్నది. ఇలా కోట్లు ఖర్చు చేసిన వారు గెలిచాక ఏమి చేస్తారో అందరికీ తెలుసున్న విషయమే.
ఎన్నికల్లో అభ్యర్థులు పెట్టే ఖర్చే దేశంలో అవినీతికి కారణం. నేను ఏమీ పంచలేను, పంచను. జ్ఞానము నా రచనలు తప్ప. నేను రెండు వేల పంతొమ్మిదిలో ఉపాధ్యాయునిగా విఆర్ ఇచ్చినప్పటి నుండి ఓటర్లలో చైతన్యము, ప్రజా ఉద్యమాల్లో పూర్తి సమయం పాల్గొంటూ రాజకీయ, సామాజిక, వ్యక్తిత్వ వికాస, మనోవికాస, ఆరోగ్యం, ఆధ్యాత్మికం అంశాలపై రచనలు చేస్తున్నాను. నేను చేసే ఈ పోరాటానికి చట్టసభలు వేదిక అయినట్లయితే సమాజానికి, రాష్ట్రానికి, దేశానికి ఉపయోగపడే పనులు ఇంకా విస్తృతంగా చేయగలుగుతాను. శాసన మండలి, పెద్దల సభ, ఇందులో పార్టీలకు, సంఘాలకు సంబంధం లేని స్వతంత్ర ఎమ్మెల్సీలు నిష్పక్షపాతంగా పనిచేయగలుగుతారు. కావున వచ్చే ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరగనున్న ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలో నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. విజ్ఞులైన గురువులందరూ నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను. నమస్కారం. ఇట్లు మీ నూకల సూర్యప్రకాష్. ఉపాధ్యాయ, అధ్యాపక, ఆచార్య మిత్రులకు నమస్కారం. నేను మీ నూకల సూర్యప్రకాష్. నన్ను మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించండి. విద్యారంగానికి సంబంధించిన ఈ క్రింది సమస్యలన్నీ సంపూర్ణంగా పరిష్కరిస్తాను. ఇది నా manifesto. Contract, guest faculty, part time, outsourcing మొదలైన పేర్లతో రాష్ట్రంలోని పాఠశాలలు, జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, పాలిటెక్నిక్ కళాశాలలు, విద్య విశ్వవిద్యాలయాల్లో బోధనా సిబ్బందిని నియమించి దశాబ్దాలు గడుస్తున్న వారిని రెగ్యులర్ చేయకుండా రకరకాల సాకులతో సమస్యలను సృష్టించి వారి శ్రమను దోపిడీ చేస్తున్నారు. కావున కాంట్రాక్ట్ లెక్చరర్లు, professors, guest faculty, part time, C R P, M T S మొదలైన పేర్లు ఏవైనా విద్యా సంస్థల్లో పనిచేసే రెగ్యులర్ కానీ అందరూ ఉపాధ్యాయులకు రెగ్యులర్ పోస్టింగ్ కోసం శాసన మండలిలోనూ బయట కూడా పోరాటం చేస్తాను. అదేవిధంగా ఏ ఉద్యోగికైనా కావాల్సింది ఉద్యోగ భద్రత, భవిష్యత్తుకు భరోసా. కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ కారణంగా భవిష్యత్తుకు భరోసా కోల్పోతున్నారు. కావున సిపిఎస్ ఉపాధ్యాయుల న్యాయపరమైన ఓపీఎస్ డిమాండ్ సాధనకు కృషి చేస్తాను. అదేవిధంగా ఏకీకృత సర్వీసు రూల్స్ సమస్య పది నిమిషాల్లో పరిష్కరించే దానికి దశాబ్దాల పోరాటాలు చేస్తున్నారు. దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో న్యాయపరమైన, పరిపాలనాపరమైన చిక్కులతో విద్యా వ్యవస్థను అస్తవ్యస్తం చేసిన సమస్య ఇది. ఈ సమస్యను చూపించే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఉపాధ్యాయ సంఘం ఏర్పడి ప్రధాన ఉపాధ్యాయ సంఘంగా ఎదిగి రాజకీయాలు చేసి ఎన్నికల్లో ఉపాధ్యాయ ఎమ్మెల్సీలను చేజిక్కించుకొని ఈ సు ఈ సమస్యను సుప్రీంకోర్టు పరిధిలోకి తీసుకెళ్లి ఎటూ తేల్చలేక రాష్ట్రపతి ఉత్తర్వులంటూ తెచ్చి అయినప్పటికీ సాధ్యం కాక ఎన్ని దశాబ్దాలైనా పాత పాటనే కొత్త పలవిలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీల ఎన్నికల్లో వినిపిస్తున్న హామీ. ఉపాధ్యాయ సంఘాలు కానీ, విద్యాశాఖ అధికారులు కానీ, మంత్రులు కానీ ఈ ఏకీకృత సర్వీసు రూల్స్ను ఎందుకు ఉపాధ్యాయులు కోరుతున్నారు? అలాగే ఈ ఏకీకృత సర్వీసు రూల్స్ తీసుకుని రావడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఎదురయ్యే అడ్డంకులు ఏమిటి అనే విషయాలు ఎప్పుడైనా ఆలోచించారా? పంచాయతీరాజ్ ఉపాధ్యాయులలో ఏకీకృత సర్వీసు రూల్స్ డిమాండ్ రావడానికి దారితీసిన పరిస్థితులు తెలిస్తే ఈ సమస్యను పది నిమిషాల్లో పరిష్కరించవచ్చు. నాకు ఎమ్మెల్సీగా ఇవ్వండి. ఏకీకృత సర్వీసు రూల్స్ సమస్యను వెంటనే ఉపాధ్యాయులందరికీ ఆమోదయోగ్యంగా పరిష్కరిస్తాను. విద్యాశాఖను మింగేస్తున్న మినిస్టీరియల్ సిబ్బంది ప్రమోషన్లు. పేరుకు విద్యాశాఖ, ఇందులో ఎక్కువ మంది ఉన్నతాధికారులు మాత్రం అడ్డగోలు ప్రమోషన్లతో వచ్చి చేరిన క్లరికల్ సిబ్బంది, రికార్డ్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లుగా కూడా చేరి కూడా డిఈఓలు, డైట్ ప్రిన్సిపల్లు అయిపోతున్నారు. కాది కానీ బోధనా సిబ్బంది మాత్రం డిఈఓలుగా, ప్రిన్సిపల్స్గా లేకపోతున్నారు. కాబట్టి విద్యాశాఖలో అన్ని ఉన్నతాధికారుల పోస్టులు, డిఈఓ, డైట్ ప్రిన్సిపల్స్ మొదలైనటువంటివన్నీ కూడా బోధనా సిబ్బంది నుండి మాత్రమే భర్తీ చేసే విధంగా చట్ట సవరణ చేయిస్తాను. ఉపాధ్యాయులకు లేదు కానీ నాన్ టీచింగ్ సిబ్బందికి మాత్రం జూనియర్ కళాశాలల్లో లెక్చరర్లుగా ప్రమోషన్లు ఇస్తున్నారు. క్వాలిఫికేషన్ ఉన్నా అనుభవం లేని వారికి ప్రమోషన్లు ఎలా ఇస్తారు? జేఎల్ ప్రమోషన్లు బోధనా సిబ్బందికి మాత్రమే వచ్చేటట్లు ప్రయత్నిస్తాను. ఎందుకు ఇన్ని మేనేజ్మెంట్లు? అన్ని పాఠశాలలే, కానీ మేనేజ్మెంట్లు వేరు, పాఠశాల పేరు వేరు. గవర్నమెంటు, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు, municipality, corporation, social welfare, B C welfare, tribal welfare, A P model schools, కేజీబీవీలు ఇలా అన్నీ కూడా ప్రభుత్వ ఖజానా నుండి నిర్వహిస్తున్నారు. కానీ ఏ పాఠశాలలో అయినా ఉద్యో ఉపాధ్యాయుల పని ఒక్కటే, అర్హ అర్హతలు కూడా సమానమే. కానీ ఒక్కొక్క మేనేజ్మెంట్లో ఒక్కొక్క సర్వీస్ రూల్స్, సర్వీస్ కండిషన్స్, సమానత్వం మాత్రం లేదు. అలాగే ఆయా మేనేజ్మెంట్లో ఉపాధ్యాయులు ఆ శాఖకు కానీ విద్యాశాఖకు కానీ చెందకుండా ఒంటరిగా మిగిలిపోతున్నారు. వారికి ప్రమోషన్లు కానీ వృత్తిపరమైన ఉన్నతి కానీ లేదు. జీతాల చెల్లింపులో కానీ పిఆర్సీ అమల్లో కానీ, పదవీ విరమణ వయసులో కానీ ఎక్కడా కూడా సమానత లేక కొందరు వివక్షతకు గురవుతున్నారు. కాబట్టి విద్యా సంస్థలన్నింటినీ ఒకే గొడుగు కిందకు తెచ్చి కామన్ సర్వీస్ రూల్స్ విధానాన్ని అందరికీ ఒకే విధమైన నియమ నిబంధనలు ఉండే విధంగా కృషి చేస్తాను. మన రాష్ట్రంలో ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు అందరికీ విద్య లక్ష్య సాధనలో ప్రభుత్వానికి దీటుగా విద్యను అందిస్తూ అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ప్రభుత్వాలపై ఆధారపడకుండా వారు స్వయం ఉపాధిని పొందడమే కాకుండా పది మందికి ఉద్యోగాలను కల్పిస్తూ ప్రైవేటు స్కూల్స్ను నిర్వహిస్తున్నారు. ప్రభుత్వాలు అటువంటి చిన్న ప్రైవేట్ స్కూల్స్ అంటే బడ్జెట్ స్కూల్స్గా పేర్కొనేటువంటి పాఠశాలలకు ప్రోత్సాహకాలు ఇవ్వవలసింది పోయి అమలు సాధ్యం కాని నిబంధనలను తీసుకువస్తూ ప్రైవేటు స్కూల్సు, ప్రైవేటు కళాశాలల మనుగడను కష్టంగా మారుస్తున్నారు. బడ్జెట్ స్కూల్స్ ఎదుర్కొంటున్న అన్ని సమస్యలపైన పోరాడుతూ ప్రభుత్వం నుండి ప్రోత్సాహకాలు, రుణాలు పొందడానికి ప్రత్యేక చిన్న private schools corporation, budget schools corporation ఏర్పాటుకు కృషి చేస్తాను. ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు రికగ్నిషన్ రికగ్నిషన్ రెన్యువల్ ప్రభుత్వాలకు ఆదాయ వనరులు కావు. గుర్తింపు కోసం వివిధ శాఖల నుండి సర్టిఫికెట్లు తీసుకోవడానికి అధిక మొత్తంలో ఫీజులు, జరిమానాలు విధించడం వల్ల రాజకీయ బలం, ఆర్థిక బలం లేని చిన్న స్కూల్స్, చిన్న కళాశాలలు నిర్వహించేటువంటి నిర్వాహకులు ఎన్నో అవస్థలు పడుతున్నారు. కాబట్టి రికగ్నిషను, రెన్యువల్కు నామమాత్రపు ఫీజులు నిర్ణయించేటట్లు నేను కృషి చేస్తాను. అదేవిధంగా మన రాజ్యాంగం ప్రకారం విద్య వ్యాపారం కాదు, ఇది ఒక సేవ మాత్రమే. అందుకే పాఠశాలల నిర్వహణ అంతా కూడా సొసైటీస్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారంగా ఏదో ఒక స్వచ్ఛంద సంస్థ పేరుతోటే నిర్వహించబడుతున్నాయి. కాబట్టి స్వచ్ఛంద సంస్థల పేరుతో నిర్వహించబడుతున్నటువంటి ఈ పాఠశాలలను వాటి యొక్క ప్రాపర్టీ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ట్యాక్సుల్ని కమర్షియల్ కాకుండా వాటికి వెసులుబాటు ఇచ్చే విధంగా నేను కృషి చేస్తాను. అదేవిధంగా పవర్ కూడా కమర్షియల్ పవర్ కాకుండా కేటగిరీ వన్, అదే మన ఇళ్లకు వాడేటువంటి పవర్ ఏదైతే టారిఫ్ ఉందో అదేవిధంగా ఉండేటట్టుగా కూడా నేను ప్రయత్నం చేస్తాను.
ఇక ఉపాధ్యాయుల్లో ఎక్కువ మంది ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల్లో పనిచేస్తున్నారు. ఈ విధంగా పనిచేస్తున్న ఉపాధ్యాయులు, లెక్చరర్లు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్య ఉద్యోగ భద్రత, భవిష్యత్తుకు భరోసా. ప్రభుత్వాలు ఉద్యోగాలు కల్పించకపోయినా అతి తక్కువ జీతాలతో జీవనం సాగిస్తున్న ప్రైవేటు ఉపాధ్యాయులకు ప్రభుత్వ పరంగా తెల్ల రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు, ఇంటి స్థలాలు మొదలైన సౌకర్యాలతో పాటు ప్రైవేటు పాఠశాలలో పనిచేసే పిల్లల చదువు కోసం ఫీజు రియంబర్స్మెంట్ వంటి పథకాలను ఎంతో మేలు చేస్తాయి. ప్రైవేటు పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి ప్రైవేటు ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న అన్ని సమస్యలపైన పోరాడుతాను. అలాగే ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల ఉపాధ్యాయుల కోసం, లెక్చరర్ల కోసం సర్వీస్ రూల్స్ తీసుకొస్తూ ఒక రెగ్యులేటరీ అథారిటీ ఏర్పాటుకు కృషి చేస్తాను. ఉపాధ్యాయ MLCగా నన్ను గెలిపించండి. మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అన్ని రకాల ప్రభుత్వ, ప్రైవేటు అనే తేడా లేకుండా అన్ని విద్యా సంస్థల యొక్క సమస్యలు, వాటిలో పనిచేసేటువంటి ఉపాధ్యాయ